హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నా పేరు సరస్వతి. ఈరోజు కుకింగ్ వీడియోలో నేనైతే ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ టేస్టీ ఫుడ్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అదేంటంటే అలసందలు, బొబ్బర్లు అంటారు కదండి వీటిని, అలసంద వడలు, బొబ్బర్ల వడలు, కరకరలాడే టేస్టీ టేస్టీ ఆనియన్ పచ్చిమిర్చి మసాలా అలసంద వడలు అయితే నేను చేస్తున్నాను. ఇందుకోసం అలసందల్ని బాగా శుభ్రంగా రాళ్ళు పుల్లలు ఏం లేకుండా బాగా శుభ్రంగా చేసి 2 సార్లు బాగా వాష్ చేసి 4 అవర్ అయితే నానబెట్టాలన్నమాట. 4 గంటలు నానబెట్టాలి బాగా. వాటిని నానిన తర్వాత వాటిని 4 గంటలు నానితే చాలు, చక్కగా ఉబ్బిపోతాయి. చూడండి ఎంత లావు అయ్యాయో. తర్వాత వాటిని నీళ్ళంతా వంపేసేయాలి. అందులో ఒక చుక్క వాటర్ కూడా లేకుండా మొత్తం అంతా వడబోసేయాలి. వడబోసిన తర్వాత వాటిని పక్కన ఉంచుకొని ఉల్లిగడ్డలు 2-3 ఉల్లిగడ్డలు, 4 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ రెడీగా ఉంచుకోవాలి. ముందుగా నానబెట్టిన అలసందలను అయితే మిక్సీ పట్టాలన్నమాట. అవి మెత్తగా అయ్యాక రెడీగా ఉంచుకుని ఆనియన్ పచ్చిమిర్చి మసాలా మొత్తం వేసేసి బాగా మెత్తగా నురగ వచ్చే మాదిరి మిక్సీ పట్టాలన్నమాట. తర్వాత దాన్నంతా ఒక చుక్క వాటర్ కూడా ఉండకూడదు. ఆనియన్ వేసాం కదా, అది వాటర్ వదులుస్తుంది అనమాట, తేమ ఉంటుంది కాబట్టి. ఉప్పు, రాళ్ళ ఉప్పు వేయాలి. మిక్సీలో వేస్తాం కదా, అందుకనే రాళ్ళ ఉప్పు వేయాలన్నమాట. ఎప్పుడే కానీ రాళ్ళ ఉప్పు వేస్తే మనం తినే ఫుడ్కి మంచి టేస్ట్ వస్తుంది, హెల్త్ కూడా బాగుంటుంది. సాల్ట్ నైస్ ఉప్పు వేయకూడదు. ఈ మొత్తం పిండినంతా ఇలా ఒక బౌల్లో తీసుకొని వేసి స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యే వరకు మనము ఈ రుబ్బుకొని పెట్టుకున్న పిండిని చేతితోటి బాగా ఒక 5 నిమిషాలు 5 మినిట్స్ బాగా బీట్ చేయాలన్నమాట. ఒకే సైడే బాగా తిప్పుతూ బీట్ చేయాలి. మైసూర్ బొండాకి ఎలా చేస్తాం చూడండి పిండిని, ఆ విధంగా. గ్రైండర్ ఉంటే బాగా ఒదుగవుతుంది, ఏం కాదు. మనం మిక్సీలో వేసాం కాబట్టి అది బాగా మంచి నురుగా మాదిరి బాగా గుల్లగా రావాలంటే ఈ వడల్ని మనం చేతితోటి బాగా బీట్ చేయాలన్నమాట. అలా బీట్ చేస్తే పిండి పిండిగా లేకుండా వడలు అనేటివి కరకరలాడుతూ సూపర్ టేస్ట్గా చాలా బాగుంటాయి. ఒక చుక్క, ఒక చిటికెడు కూడా సోడాపొడి వేయని అవసరం లేదనమాట. సోడాపొడి వేయకుండానే చాలా బాగుంటాయి. ఆయిల్ హీట్ అయ్యాక ఎప్పుడే కానీ కొద్దిగా పిండి తీసుకొని ఆయిల్లో వేసి చూడాలి.
అప్పుడే ఆ పిండి అనేది పైకి తేలుతుంది. అలా పైకి తేలిందంటే వడలు అనేటివి పిండి పిండిగా ఉండకుండా క్రిస్పీగా ఉంటాయని అర్థం. అంటే ఆ పిండిని చేతికి వాటర్ అప్లై చేసుకోవాలి. వాటర్ అప్లై చేసుకున్న చేతికి పిండి తీసుకొని కొద్దిగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేతితో పెట్టుకొని అలా హోల్ చేసుకొని నెమ్మదిగా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేయాలి. నేనైతే ఇప్పుడు దేవునికి పూజకు నైవేద్యాని కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అందుకని నేను డైలీ వాడే కడాయి పెట్టకుండా ఇలా వేరే ఒక ఇలా గిన్నె పెట్టి చేస్తున్నాను. ఇవి సపరేట్గా దేవునికి నైవేద్యం కోసం చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇవి అయిన తర్వాత మాకు తినడానికి చేస్తాను మా కోసం. అందుకని ముందు పెట్టాను. ఇప్పుడు ఇందులో వేస్తున్నాను చూడండి. సన్నని మంట మీద, మంటను హై ఫ్లేమ్లో పెట్టకూడదు, చిన్నగా మంట పెట్టి బాగా దూరగా red colour, full red colour రావాలన్నమాట. బాగా రెడ్ కలర్ వచ్చే వరకు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా రుచిగా సూపర్ టేస్ట్గా బాగుంటాయి. ఇందులోకి మనం తినడానికి సాంబార్ కానీ చట్నీ కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఆల్మోస్ట్ సాంబారే చేస్తుంటాను చాలా ఎక్కువసార్లు. సాంబారు వడ చేసుకుంటే టిఫిన్కి కానీ చాలా బాగుంటుంది. ఒట్టివైనా సరే ఈవినింగ్ టైము స్నాక్స్ ఐటెంగా తినడానికి కూడా పనికొస్తాయి. ఈ వడలు, అలసందలు, బొబ్బర్లు అమ్మవారికి కానీ స్వామి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనవి. ఈరోజు మంగళవారం కదా, అందుకనే నేను చేశాను అనమాట. ఈరోజు నేనైతే నైవేద్యం కోసం ప్రిపేర్ చేశాను. అయిపోయింది, పూజ అయిపోయింది చూడండి. ఇప్పుడైతే ఇవి మా కోసం చేస్తున్నాను. ఇది ఇనుప కడాయి, నేను చేసేది ఇందులోనే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. మీరు కూడా చేసుకోండి. వడలు చాలా బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి. బొబ్బర్ల వడలు, అలసంద వడలు చాలా టేస్ట్గా కరకరలాడుతూ
ఆ? మాతో కూడా.
ఎంతో రుచిగా ఉండే వడలు అయితే రెడీ అయిపోయాయి చూడండి. దీనికి కాంబినేషను సాంబారు ఎక్కువగా కూరగాయలు వేయకుండా లైట్గా ఆనియను, టమోటా అలా వేసి చేస్తే కూడా చాలు. సాంబారు చాలా బాగుంటాయి వడలు తినడానికి. కండరాలకు కానీ కీళ్ళకు, ఎముకలకు మనకు శక్తిని ఇవ్వడానికి ఇలాంటి ధాన్యంతో చేసుకున్న వడలు తింటూ ఉండాలి.